ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు కూడా గ్రహించాలి. ఆవిడ మానసిక పరిస్థితి బాలేదని వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే బాగున్న వ్యక్తి అయితే కాసేపు ఇప్పుడు అపరిచితుడు, అపరిచితుడు సినిమా ఆ మధ్య మనం చూసాం కదా, కాసేపు నార్మల్గా ఉంటాడు ఇలాగా, తర్వాత అంటాడు. అలాగా ఈవిడ క్షణక్షణం ఆవిడలో షేడ్స్ మారిపోతున్నాయి. ఒక అపరిచితుడు కాదు, నలుగురు ఐదుగురు ఉంటారు ఆవిడ మైండ్లో. మామూలుగా ఉండి ద్విస్వభావము కలిగినటువంటి వాళ్ళనే అపరిచితుడు అంటారు. కానీ ఈవిడలో రెండు కాదు, ఇరవై రెండు రకాలు ఉన్నాయి అని తెలుస్తోంది ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి.
నెక్స్ట్ ఇంకొకటి, ఒకప్పుడేమో raj tharun నా కుక్కల్ని చూసుకునేవాడు అన్నావు, ఇప్పుడేమో ఆయన ఆయన వెళ్ళిపోయాడు, నువ్వు చూసుకుంటున్నావు. లేదా ఒక డాగ్ కేర్ టేకర్ ఉన్నాడని మేము విన్నాం. ఆ కేర్ టేకర్ ఏమో నేను మానేసి నెలైందండి అని చెప్పి నిన్న ఇంటర్వ్యూ ఇచ్చాడు ఏదో ఛానల్కి. సో ఇప్పుడు వాటి పరిస్థితి ఏంటో తెలియదు. పోనీ నువ్వే చూసుకుంటున్నావు అనుకుందాం, నువ్వు ఇరవై నాలుగు గంటలు టీవీ ఛానళ్ళ చుట్టే తిరుగుతున్నావు. వాటికి టైంకి అంటే ఒకటి రెండు కుక్కలు ఉంటేనే మనం అనుకోవచ్చు, దానికంటే ఒక స్పేస్ కావాలి. పాతిక కొన్ని పద్దెనిమిది కుక్కలు కొన్ని పిల్లులు కలిపి ఉన్నాయి. ఆ జంతు సంరక్షకుడు ఎప్పుడైతే జాయిన్ అయ్యాడో ఆ వచ్చిన రెండు మూడు రోజుల్లో ఒక కుక్క కూడా చనిపోయిందని చెప్పాడు, నిన్న చెప్పాడు ఇంటర్ మనం టీవీ ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన.
అయ్యయ్యో! హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు జంతు ప్రేమికులకు వచ్చిన డౌట్లు ఏంటంటే, వాటిని నువ్వు బోన్లో పెట్టావా, హింసిస్తున్నావా, వాటికంటూ వాటి టైం స్పెండ్ చేస్తున్నావా, అవి పర్ఫెక్ట్ వెయిట్కు ఉన్నాయా, ఆ వయసులో ఉండాల్సినంత వెయిట్ ఉందా, మానసికంగా కానీ శారీరకంగా కానీ వాటిని ఏమైనా నువ్వు హింసిస్తున్నావా, ఆ కుక్కల్ని మాకు ఒకసారి చూపించండి, బాగుంటే మేమేమనం, ఇన్ కేస్ బాగాలేకపోతే యానిమల్ వెల్ఫేర్ వాళ్ళు యానిమల్ వెల్ఫేర్ వాళ్ళు తీసుకెళ్ళిపోవాలి వాటిని, ఈమె దగ్గర ఉండకూడదు, ఈమె మెంటల్ స్టేటస్ బాగాలేదు.
హ్మ్. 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 అవు అవునండి. ఉన్నాయి ఉన్నాయి అంటున్నారు. చూపించలేదు ఇంతవరకు. హ్మ్. అవును.
అండ్ ఇన్ని రోజులు కూడా వీళ్ళు అరుచుకున్న వీడియోలు బయటకు వచ్చాయి, వాయిస్లు వచ్చాయి.
హ్మ్.
అంటే ఇందులో ఇద్దరు మనుషులు ఉన్నారు, ఆ యా అని అరుస్తా ఉంటే వాటికి ఏమైంది, వాటి మెంటల్ స్టెబిలిటీ ఎలా ఉంటది, ఇట్లాంటి చోట జంతువులు ఉండకూడదని యానిమల్ లవర్స్ ఎవరినైతే ప్రే కుక్కల్ని పిల్లల్ని ప్రేమిస్తారో వాళ్ళు జంతు సంరక్షణ శాఖకి బోల్డ్ అని ఉత్తరాలు రాశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దీన్ని ఎలా చూడాలి?
వాళ్ళు కూడా తక్షణమే చర్య తీసుకొని వీటి సంరక్షణ బాధ్యత వాళ్ళు తీసుకొని ఆ!
బాగుంటే ఏమనం, Lavanya నువ్వే ఉంచుకో, ఇన్ కేస్ ఏదన్నా ఉందో మాకు ఒకసారి చూపించమంటున్నారు.
ఆ! అవి బాగుంటే ఎలా బాగుంటాయండి? ఈవిడ బయటికి వెళ్తున్నారు. పని వాళ్ళు ఉన్నారో లేదో తెలీదు. ఉన్నవాళ్ళు కూడా ఈవిడ దాష్టికం భరించలేక బయటకు వచ్చేస్తున్నారు.
అవును,
వాటి గతి అధోగతే కదా! వేళకి వాటికి తిండి ఉండదు, వైద్య సదుపాయం ఉండదు, ఈ సంరక్షణ ఉండదు.
నువ్వు ఒక్కో గంట ఒక్క కుక్కతో స్పెండ్ చేసినా కూడా నీకు రోజుకి అక్కడే గడిచిపోతుంది. ఇరవై నాలుగు కుక్కలు ఉన్నాయి.
ఆ! ఆ!
సో బయటకు తిరుగుతున్నావు నువ్వు.
లేదు లేదు.
ఆవిడ నిజంగా వాటి పట్ల ఆవిడకి దయ ఉంటే వాటిని కనీసము ఓ ఆరు నెలల్లో ఏడాదో వాటిని జంతు సంరక్షణ వారికి వారి హ్యాండ్ ఓవర్లో ఉంచి ఈవిడ మానసిక చికిత్సాలయంలో మెంటల్లీ రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళడము the best thing. ఎందుకంటే ఆవిడ బాగుండాలి అని కోరుకుంటూ నేను చెప్తున్నాను ఈ సలహా, అంతేగాని ఆవిడ మీద ఎటువంటి వ్యక్తిగతమైన కక్షలు కానీ కార్పణ్యాలు కానీ ఏమీ మీకు నాకు ఎవరికి లేవు.
కనీసం raj tharun కన్నా అప్ప చెప్పవచ్చు కదా ఇద్దరు ఇలా ఉన్నప్పుడు.
ఇప్పుడు అతనే కుక్క కంటే హీనమైన పరిస్థితిని అనుభవించాడు. కుక్కల్ని పెంచుకుంటున్నాడు, బాగానే ఉంది. ఆ కుక్కల్లో ఇతను కూడా ఒక కుక్క కంటే హీనంగా ఆవిడ చేత హింసింపబడ్డాడు. ఆ బంధనాల నుంచి ఎలాగో విముక్తుడయ్యాడు. ఇంకా పూర్తిగా అవ్వలా, కేసులు జరుగుతున్నాయి. ఎవరు నేరస్తులో తేలేదాకా అతనికి ఆ బిక్కు బిక్కుమంటూ గడపాల్సిందే. అలాగే అనేక మంది, ఎవరో మస్తాన్ సాయి, ఆయన ఆయన ఎందుకు భయపడుతున్నాడు? ప్రీతి దా, ఇంకెవరో ఇంకెవరో ఇంకెంతమందో మనకు తెలియని వాళ్ళు అనేక మంది ఉంటారు.
పది కోట్లు అడిగింది.
వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఈవిడ ఒక మానసిక వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి అండి. ఆవిడ పెట్టే ప్రలోభాలకు కానీ లేదా బ్లాక్ మెయిలింగ్లకు కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు భయపడుతున్నారు? ఆల్రెడీ మీ అందరినీ సినిమాలు తీసి బయటకు రిలీజ్ చేసింది ఆవిడ. ఇంతకంటే ఏం చేస్తుంది?
ఇంకవును అవును.
ఆ పరువ, ప్రాణం ముఖ్యమా పరువు ముఖ్యమా? పరువు అంటే ఏంటండి? మనిషి ముందు పద్ధతిగా ప్రాణాలతో జీవనం గడిపితే తర్వాత పరువు.
తర్వాత పరువు
నువ్వు మనిషినే చంపేస్తుంది. ఎప్పుడో పెచ్చోళ్ళకి పెచ్చోడి చేతిలో రాయి ఉంటే ఏం చేస్తాడు?
ఇసిరి కొడతాడు.
వాడిని వాడైనా కొట్టుకొని చేస్తాడు, లేదా ఎదుటి వాడినైనా చంపేస్తాడు. ఇప్పుడు ఆవిడ మెంటల్ కండిషన్ అది. అంచేత ఆవిడ్ని ముందు దయతోటి రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించాలండి. కేసులు దారిని కేసులు జరుగుతూ ఉంటాయి, అవసరమైనప్పుడు తీసుకెళ్తారు, తీసుకొస్తారు. ఏ రెండోది, ఈ నోరు లేని జీవాలు, ఆ కుక్కలకు కూడా అర్జెంటుగా ప్రొటెక్షన్ ఏర్పాటు చేయాలి మానవతా దృక్పథంతో. అలాగే జంతువుల పట్ల కూడా సానుభూతితోటి ఆ మూగజీవుల్ని కూడా రక్షించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. దానికి సంబంధిత అధికారులు ఓసారి వెళ్ళి వాటిని చూసి వస్తే బాగుంటుంది అని నేను వినయంగా కోరుకుంటున్నాను.
నెక్స్ట్ ఇప్పుడు హ్యూమన్ రైట్స్ కి కూడా కొన్ని ఉత్తరాలు వచ్చాయి Lavanya పైన జాలి చూపించి. ఇదేలాగు అంటే ఏమండి పలానా ఆవిడ తనంతట తానే నాకు అబ్బాయిలు కావాలి, నాకు ఇప్పుడు కావాలి, నాకు కావాలని చెప్పేసిన వీడియోలు వాయిస్ రికార్డులు బయటికి వచ్చాయి.
ఛీ! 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 ఛీ!
సో ఇప్పుడు అందరికీ తెలుసు పలానా డ్రగ్స్ ఆవిడ ఇంట్లో ఉంటదిరా, ఆమెకు రాత్రి అయితే ఈ పిచ్చి ఉంది అని చెప్పి ఎవరినో రేపులు చేసి ఇంకెవరినో ఈ రక్కేసి మనం జైలుకి వెళ్ళడం కంటే ఆల్రెడీ ఆవిడ ఆ కోరికతో రగిలిపోతుంది కదా అని చెప్పి ఆమె ఇంటి మీద కొంతమంది ఇప్పుడు ఆకతాయిలు మీద పడే ఛాన్స్ ఉంటది కదా.
హ్మ్. ఆ! హ్మ్. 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 అవును.
సో తనని మెంటల్ సేఫ్టీ లేకుండానే వీళ్ళు ఆలోచించి అట్లా కూడా జరిగే ఉంటది.
హ్మ్.
రెండోది, ఆమె మీద పగ పెంచుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు బయట సొసైటీలో.
ఉంటారు. ఉంటారు. ఉంటారు.
అరే అక్కడే రా పిల్లు ఉండేదని చెప్పి ఇంటి మీద రాళ్ళు వేసి కొట్టడమో, బయటకు వస్తే టొమాటోలు గుడ్లతో కొట్టడమో ఏదో ఒకటి చేస్తారు.
హ్మ్.
ఆమె కనబడుతుంది అందరికీ.
ఆ కాలనీలో, సొసైటీలో ప్రొటెక్షన్ ఉండదాండి ఆవిడున్న చోట?
ఆ కాలనీ వాళ్ళు కూడా తన్నే స్థితికి వచ్చింది.
తె- తెలిసి ఉంటుంది ఈ భాగోతం.
నువ్వు నువ్వు అవసరం నువ్వు అవసరం లేదు మా కాలనీలో పో అని.
యావత్ ప్రపంచానికే తెలిసినప్పుడు ఆ కాలనీ వాళ్ళకి తెలీదా?
ఇప్పుడు హ్యూమన్ వెల్ఫేర్ వాళ్ళు చెప్పింది మంచిదే కదా, ఈమెకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది.
ఉంది.
అక్కడ ఉంటే ఇప్పుడు రేపులు చేసే వాళ్ళు ఎవడో ఒకడు ఊరికే ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి రేప్ చేయడం ఎందుకురా, అది ఆల్రెడీ రెడీగా ఉంది ఒక ఆమె, ఆమె వాయిసే విన్నాక చూడు విను నాకు కావాలి కావాలి అంటుంది, వెళ్తే ఆమెనే కోఆపరేట్ చేస్తుంది, మన కోరిక తీరినట్టు ఉంటది అని చెప్పేసి.
ఉమ్, ఉమ్, ఉమ్. భయపడతారు. భయపడతారు. వాళ్ళు కూడా వీడియోలు తీసి, రికార్డింగ్లు తీసి బ్లాక్ మెయిల్ చేస్తే భయపడతారండి.
ఓకే,
అలాంటి వాళ్ళు కూడా భయపడేటువంటి పరిస్థితి ఆవిడ క్రియేట్ చేసి పెట్టుకుంది.
అత్యాచారం చేసే నీచులు కూడా భయపడే స్థాయికి వచ్చారు.
ఆ! అది ఎంత దయనీయమైన స్థితిలో ఉందో పాపం ఆవిడ. ఆవిడ మీద ఎ- ఏ మాత్రమైనా ఈ ఇప్పుడు ఎవడో వాడెవడో దేశముఖ ము- కొత్త కొ- మాట్లాడుతున్నాడు. నాయనా, నీకు నిజంగా మహిళా ఉద్ధరణ చేసేటువంటి మహో మహోన్నతమైనటువంటి మనస్తత్వం ఉంటే నువ్వు వెళ్ళి అర్జెంటుగా ఆవిడని ఒక రీహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేయి బాబు. ఆ? పుణ్యం కట్టుకోరా బాబు. ఎందుకంటే నిజంగా కనుక నీకు అంత మంచి బుద్ధి ఉంటే ఆ పని చెయ్యి, అంతేకాని ఆవిడని పుచ్చుకొని మళ్ళీ ఛానల్స్ చుట్టూ తిరిగి ఒక మహిళకి ఎవ్వరు మద్దతు ఇవ్వరా అని అంటున్నాడు. మద్దతు ఇచ్చే పనిలో ఆవిడ చేసింది. ఆ? ముందు అసలు ఆవిడ చేసిన చరిత్ర అంతా తెలుసుకొని మాట్లాడు.
నువ్వెందుకు మద్దతు ఇస్తున్నావు, నీతో ఏముందో ఇప్పుడు.
వాడికి కూడా డ్రగ్స్ ఏమన్నా ఇచ్చేసింది ఏమోనండి బాబు కర్మ. ఏముంది నీళ్ళలోనో అట్లా అన్నయ్య తమ్ముడు తీసుకో అని ఇచ్చుంటే, డ్రగ్ అనేది ఏముంది, ఈ చాలా ఈజీగా అలవాటు చేస్తారు ఈ అలవాటు చేసేవాళ్ళు. బాబు జాగ్రత్త, నువ్వు నిప్పు నిప్పుతో చెలగాటం ఆడుతున్నావు.
ఇప్పుడు
ఆవిడ ఏమనుకుంటున్నావు నిప్పు. ఆ,
ఇప్పుడు ఆ కాలనీ ప్రెసిడెంట్ అందరూ వెళ్ళి ప్రతి కాలనీకి అపార్ట్మెంట్కి సొసైటీకి ఒక ప్రెసిడెంట్ అనే వాడిని పెట్టుకుంటున్నారు ఎప్పుడైనా, మంచికో చెడుకో.
ఉమ్, ఉమ్,
ఆయన వెళ్ళి అడిగితేనేమో ఎందుకండి మీ కనుసనల్లో ఈ ఇల్లు ఉంది ఎప్పుడు పట్టించుకోలేదా అని అడిగితే ఆయన పాపం ఏమన్నాడంటే, ఏమండి బివేర్ ఆఫ్ డాగ్స్ అని ఒక బోర్డు ఉంటేనే మనము ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాం, కొంప నిండా కుక్కల్నే పెట్టుకుంటే ఎలా వెళ్తామండి, ఎంత ప్రెసిడెంట్ అయినా నేను మనిషినే కదా, అలా ఎందుకు వెళ్తాం, పోనీ ఆ Lavanya ఏమన్నా బయటికి వస్తుందా అంటే ఎవరా లోపలండా అంటది.
ఉమ్, అవును అవును ఉమ్, అవును భయపడతారు. ఉమ్,
ఎక్కడి నుంచి ఏదో వచ్చి పీకుద్దో అని మేము వెళ్ళడం మానేసామండి అని చెప్పేసి ఆయన బాధ అయింది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే సినిమా వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి భయపడుతున్నారు అందరూ. సినిమా వాళ్ళంటే డ్రగ్స్ తీసుకుంటారంటే, ఎవరితో పడితే వాళ్ళతో ఏదేదో చేస్తారంటే, ఇంకేదో అంటే Lavanya వల్ల ఆల్రెడీ సినిమా వాళ్ళకి ఇల్లులు ఇవ్వద్దని ఎప్పటి నుంచో చాలా మంది అనుకుంటారు. ఇప్పుడు చాలా బలంగా నాటుకుపోయింది. దీన్ని ఎలా చూడాలి?
ఈవిడ ఒక అసాంఘిక చర్యని అమలు చేస్తున్నటువంటి ఒక దుష్ట శక్తి అండి. మన పురాణాల్లో వాటిలో ఉన్నట్టు మోహిని పిశాచి లాంటిది, లేదా కామిని పిశాచి, ఇంకా రకరకాల
యక్షిని యక్షిని
యక్షిణి కాదు, యక్షిణీలు బాగానే ఉంటారు. మోహిని పిశాచి కా అంటే వాళ్ళంటే కామంతో రగిలిపోతూ ఎవరో ఒకళ్ళని ఆ పిశాచి వాళ్తుందనమాట, వాళ్ళని వాళ్ళని కబలించేస్తుంది.
ఓకే.
ఆ అందమైన రాజకుమారుడు వాళ్ళని ఎన్నుకుంటుంది. అలాగే ఈవిడ అందంగా, అందంతో పని లేదు, మందంగా డబ్బు ఉన్న వాళ్ళని ఎన్నుకుంటుంది.
డబ్బున్నోళ్ళు. ఓకే,
అందుకని ఈమె ఇంట్లో జంతువుల పట్ల ప్రేమతోటి పెంచుకుంటున్నాము అని చెప్పారు, చాలా సంతోషము. నిజంగా మీకు గనక ఆ జంతువుల పట్ల ప్రేమ సానుభూతి ఉంటే తక్షణమే మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యేంత వరకు వాటిని ప్రొటెక్ట్ చేయడం మీ ధర్మము. మీరు ఇంట్లో పెట్టుకొని మీ దగ్గర ఏ పని వాళ్ళు ఇక మీదట రారు, కన్ఫర్మ్డ్ ఇది. అందుకని వాటిని తీసుకెళ్ళి వాటిని ప్రొటెక్ట్ చేయండి ఫస్ట్, లేకపోతే ఆ పాపము ఆ శాపము కూడా ఇంకా అడిషనల్గా మీకు తగులుతుంది. ఈ విషయాన్ని నేను raj tharun తర్వాత ఈ Lavanya గారు ఇద్దరికీ కూడా చెప్తున్నాను, దయచేసి మీ ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ అయ్యేంత వరకు మూడేళ్ళు కానీ ముప్పై ఏళ్ళు కానీ వాటిని మాత్రం జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేయండి. Number one. Number two, ఒక మనిషి వాళ్ళతో మాట్లాడడానికి భయపడే పరిస్థితికి వాళ్ళు అన్ని కుక్కల్ని పెంచుకోవడం అనేది కూడా సరైన పద్ధతి కాదు. అవి అన్ని కుక్కలు ఎక్కడ ఉంటాయండి? బ్లూ క్రాస్ సొసైటీనో ఏవో ఉంటాయి కదా, అలాంటి చోట వాళ్ళ వాటికి పెంచుతూ ఉంటారు.
వాస్ట్ స్పేస్ ఉంటది కాబట్టి.
ఎవరైనా అడాప్షన్కి అడిగితే ఇస్తారు. అలాగే వాటి సంరక్షణ అది వాళ్ళు చాలా శ్రద్ధగా మనుషుల్ని పెట్టి చేయిస్తూ ఉంటారు. అక్కడ ఉండాలి అవి. అంతేగాని ఇంట్లో ముద్దుకి ఒకటో రెండో కుక్కల్ని పెంచుకుంటారు. ఏదో పాతికో యాభయో తెచ్చి పెట్టారంటే నాకు కూడా ఆలోచించవలసిన విషయం ఇది అని అనిపిస్తుంది. ఈవిడ ఆది మానవ టైప్ ఏమో అని అనిపిస్తుంది. ఏమో వికృత చేష్టలకి పరాకాష్ట ఏముందండి?
అదవును.
ఇలాంటి నికృష్టపు చర్యలకు కూడా పాల్పడే అవకాశం ఉంది, లేదని అనుకోవద్దు. అయితే మనకి నిజం తెలియకుండా మనము ఎవరిని దూషించొద్దు, ఎవరిని కూడా కన్ఫర్మ్డ్గా వీళ్ళు ఫలానా అని అనొద్దు.
అవును.
కానీ వాటిని మాత్రము తప్పనిసరిగా సేవ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఆయన వెళ్ళలేకపోయినా raj tharun గారు ఎవరినైనా పంపించైనా ఈ ఏర్పాటు చేస్తే మంచిది అని నా ఉద్దేశం.